ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో కార్తీక మాసంలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. 2025 సంవత్సరంలో కార్తీక మాసము 22వ తేదీ అక్టోబర్ 2025 బుధవారము కార్తీక పాడ్యమి తిథితో ప్రారంభమై 20వ తేదీ నవంబర్ 2025 గురువారం కార్తీక బహుళ అమావాస్య తిథితో కార్తీక మాసం ముగుస్తుంది. 22వ తేదీ అక్టోబర్ 2025 బుధవారం కార్తీక శుక్ల పాడ్యమి సాయంత్రం 5:52 వరకు. తదుపరి విధియ. ఈరోజు ఆకాశ దీప ఆరంభము, కార్తీక స్నానారంభము, శ్రీ గోవర్ధన పూజ. 23వ తేదీ అక్టోబర్ 2025 గురువారం కార్తీక శుక్ల విధియ రాత్రి 7:55 వరకు. తదుపరి తదియ. ఈరోజు చంద్రోదయము, భగినీ హస్త భోజనము. 24వ తేదీ అక్టోబర్ 2025 శుక్రవారము కార్తీక శుక్ల తదియ రాత్రి 10:01 వరకు. తదుపరి చవితి. ఈరోజు స్వాతి కార్తీ రాత్రి 8:13. ఐక్యరాజ్య సమితి దినోత్సవము, ప్రపంచ అభివృద్ధి సమాచార దినోత్సవము. 25వ తేదీ అక్టోబర్ 2025 శనివారం కార్తీక శుక్ల చవితి రాత్రి 12:01 వరకు. తదుపరి పంచమి. ఈరోజు నాగుల చవితి. 26వ తేదీ అక్టోబర్ 2025 ఆదివారం కార్తీక శుక్ల పంచమి రాత్రి 12:46 వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు నాగ పంచమి. 27వ తేదీ అక్టోబర్ 2025 సోమవారం కార్తీక శుక్ల షష్ఠి తెల్లవారుజామున 3:07 వరకు. తదుపరి సప్తమి. ఈరోజు సూర్య ప్రతిహార షష్ఠి. 30వ తేదీ అక్టోబర్ 2025 గురువారం కార్తీక శుక్ల నవమి తెల్లవారుజామున 4:20 వరకు. తదుపరి దశమి. ఈరోజు గోపాష్టమి, ప్రపంచ పొదుపు దినోత్సవము. 31వ తేదీ అక్టోబర్ 2025 శుక్రవారం కార్తీక శుక్ల దశమి తెల్లవారుజామున 3:42 వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు జగద్ధాత్రి పూజ, అక్షయ నవమి యజ్ఞవల్క జయంతి. 1వ తేదీ నవంబర్ 2025 శనివారం కార్తీక శుక్ల ఏకాదశి రాత్రి 2 గంటల 41 నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు దేవ ప్రబోధిని ఏకాదశి. 2వ తేదీ నవంబర్ 2025 ఆదివారము కార్తీక శుక్ల ద్వాదశి రాత్రి 1 గంట 15 నిమిషాల వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు తులసి వివాహము, క్షీరాబ్ది ద్వాదశి, కైశిక ద్వాదశి, చిలుకు ద్వాదశి. 3వ తేదీ నవంబర్ 2025 సోమవారం కార్తీక శుక్ల త్రయోదశి రాత్రి 11 గంటల 39 నిమిషాల వరకు. తదుపరి చతుర్దశి. ఈరోజు ప్రదోష వ్రతం. 4వ తేదీ నవంబర్ 2025 మంగళవారం కార్తీక శుక్ల చతుర్దశి రాత్రి 9 గంటల 38 నిమిషాల వరకు. తదుపరి పూర్ణిమ. ఈరోజు వైకుంఠ చతుర్దశి. 5వ తేదీ నవంబర్ 2025 బుధవారం పూర్ణిమ రాత్రి 7 గంటల 12 నిమిషాల వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు కార్తీక పూర్ణిమ, గురునానక్ జయంతి, జ్వాల తోరణం. తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామివారి సన్నిధిన అన్నాభిషేకం. 6వ తేదీ నవంబర్ 2025 గురువారం కార్తీక బహుళ పాడ్యమి సాయంత్రము 4 గంటల 51 నిమిషాల వరకు. తదుపరి విధియ. ఈరోజు విశాఖ కార్తె రాత్రి 3:11. 8వ తేదీ నవంబర్ 2025 శుక్రవారం కార్తీక బహుళ తదియ మధ్యాహ్నము 12 గంటల 8 నిమిషాల వరకు. తదుపరి చవితి. ఈరోజు సంకటహర చతుర్థి. 12వ తేదీ నవంబర్ 2025 బుధవారం కార్తీక బహుళ అష్టమి తెల్లవారుజామున 3 గంటల 58 నిమిషాల వరకు. తదుపరి నవమి. ఈరోజు కాలాష్టమి, ప్రథమాష్టమి. 13వ తేదీ నవంబర్ 2025 గురువారం కార్తీక బహుళ నవమి తెల్లవారుజామున 3 గంటల 31 నిమిషాల వరకు. తదుపరి దశమి. ఈరోజు నవమి, ప్రపంచ దయ దినోత్సవం. 14వ తేదీ నవంబర్ 2025 శుక్రవారం కార్తీక బహుళ దశమి తెల్లవారుజామున 3 గంటల 34 నిమిషాల వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు పండిత నెహ్రూ జయంతి, బాలల దినోత్సవం, ప్రపంచ మధుమేహ దినోత్సవం. 15వ తేదీ నవంబర్ 2025 శనివారం కార్తీక బహుళ ఏకాదశి తెల్లవారుజామున 4 గంటల 6 నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి. ఈరోజు ఉత్పన్న ఏకాదశి. 16వ తేదీ నవంబర్ 2025 ఆదివారం కార్తీక బహుళ ద్వాదశి తెల్లవారుజామున 5 గంటల 9 నిమిషాల వరకు. తదుపరి త్రయోదశి. ఈరోజు గోవత్స ద్వాదశి, కార్తీక పూజ, వృశ్చిక సంక్రమణం రాత్రి 1:22.
తిరుచానూరు శ్రీ పద్మావతి కార్తీక బ్రహ్మోత్సవ అంకురార్పణ. 17వ తేదీ నవంబర్ 2025 సోమవారం కార్తీక బహుళ త్రయోదశి. ఈరోజు ప్రదోష వ్రతం, లాలా లజపతి రాయ్ వర్ధంతి. 18వ తేదీ నవంబర్ 2025 మంగళవారం కార్తీక బహుళ త్రయోదశి ఉదయం 6:35 వరకు. తదుపరి చతుర్దశి. ఈరోజు మాస శివరాత్రి, కృష్ణాంగారక చతుర్దశి. 19వ తేదీ నవంబర్ 2025 బుధవారం కార్తీక బహుళ చతుర్దశి ఉదయం 8:29 వరకు. తదుపరి అమావాస్య. ఈరోజు అంతర్జాతీయ పురుషుల దినోత్సవం. 20వ తేదీ నవంబర్ 2025 గురువారం అమావాస్య ఉదయం 10:35 వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు అనురాధ కార్తె ఉదయం 8:10 అమావాస్య.